Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. August నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిది మరియు తొమ్మిది వచనాలు. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను.
క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనందరికీ బాగా తెలిసినట్టుగా బేతెస్ద సమీపంలో ఒక జబ్బు పడిన వ్యక్తి ఉన్నాడు. స్వస్థత పొందడానికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు బాధపడ్డాడు. కానీ కొలనులోనికి దిగడానికి అతనికి సహాయం చేసేవారు ఎవరూ లేరు. ప్రతిసారి మరి దేవదూత నీళ్లను కదిలించినప్పుడు తనకంటే ముందుగా ఎవరో ఒకరు దానిలోకి వెళ్ళడం వలన ఈ వ్యక్తికి స్వస్థత అనేది దొరకకపోయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ఆలోచించండి, ఒకటి రెండు రోజుల తలనొప్పి భరించలేము, ఒకటి రోజులు ఒకటి రెండు రోజులు కడుపు నొప్పి భరించలేము, రోజులు వదిలేయండి, ఒక గంట తలనొప్పి ఉన్నా కడుపు నొప్పి ఉన్నా భరించలేము. అలాంటిది ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ వ్యక్తి ఎంత బాధపడి ఉంటాడో కదా. ఏసయ్య అతనిని చూసినప్పుడు అతనిపై ఏసయ్యకు వెంటనే కనికరం కలిగింది. ఏసయ్య యొక్క మరి సహజంగా ఉన్న ఆ యొక్క కృప, ఆ ప్రేమ ఏమంటే మనుషులు కష్టపడడం ఆయన చూడలేరు. ఏసయ్య అతనిని చూచినప్పుడు ఆయన అతనిపై కనికరం చూపారు. మరియు కొలనులోకి వెళ్ళవలసిన అవసరం లేకుండానే వెంటనే అతనిని స్వస్థపరిచారు. అంటే కొలనులో దించాల్సిన అవసరం ఏసయ్యకు లేదు, ఎందుకంటే స్వస్థత ఏసయ్య ద్వారానే కలుగుతుంది, ఇంకా కొలను అవసరం లేదు. కాబట్టి వెంటనే ఆ వ్యక్తి స్వస్థత పొంది తన మంచాన్ని ఎత్తుకొని పరుపెత్తుకొని నడిచి వెళ్ళిపోయాడు. అదే ఏసయ్య ఎవరి సహాయం లేకుండానే మన శరీరాలను తాకగలరు. అంటే ఏసయ్య నన్ను స్వస్థపరచు అని మీరు అడిగిన వెంటనే ఆ జబ్బు పడిన వ్యక్తిని స్వస్థపరిచిన యేస ఈరోజు నిన్ను నన్ను కూడా స్వస్థపరుస్తారు. ఆయన కనికరం, ఆయన ప్రేమ అంత అద్భుతంగా ఉంటాయి. ఏ సహాయం లేకుండా, కొలనులోకి దిగవలసిన అవసరమే లేకుండా, అంటే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండా, ఎవరి సహాయం లేకుండానే కూడా యేసు ప్రభువు స్వస్థపరచగలరు. ఆయన మన వైద్యుడు. మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మరియు మనకు సహాయం చేయడానికి ఎవరూ లేనప్పుడు యేసు ప్రభువు వ్యక్తిగతంగా మీ వద్దకు మరియు నా వద్దకు వస్తారు. ఎంత గొప్ప ధన్యత కదా! ఆయన మన దగ్గరకు వచ్చి మనకు స్వస్థతనిస్తారు. ఆయన గొప్ప అద్భుతాలు చేస్తారు. ఆ విశ్వాసాన్ని కలిగి ఉందాము. చిరునవ్వు నవ్వు యేసు మనల్ని స్వస్థపరచును. రాబోయే వారం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, nineteenth August two thousand twenty-four.
Saint John's Gospel, fifth chapter, eighth verse. Jesus saith unto him, Rise, take up thy bed and walk. Dear beloved brothers and sisters in Christ, there was a sick man near Bethesda lying for thirty-eight years to receive healing. But there was none to help him to get down into the pool. When Jesus saw him, he had compassion for him and he healed him immediately without the need to get into the pool. Jesus is our Savior. Jesus is our healer. Jesus has the power to heal every disease. And imagine this man was suffering for thirty-eight years. We cannot tolerate a simple headache or stomachache for one or two days. Forget about days, we can't tolerate headache for one hour also. Imagine this person was suffering for thirty-eight years. Jesus understood his suffering, and without the need to get into the pool, Jesus directly healed him. That is the power of Jesus. So, when Jesus healed him, the man got healing immediately. Immediately the man was made whole and took up his bed and walked. Same Jesus has compassion on you and me. He wants to heal us. Same Jesus can touch our bodies without anybody's help. He is our healer. We need not get into the pool. That means we need not go into somewhere for healing. Without going there only, directly Jesus can heal each one of us. He is our healer when we are in hopeless condition and when there is none to help us. Lord Jesus personally comes to you and me, and He will do great miracles. Let's have that faith. Let's have that faith. Smile. Jesus heals us. God bless you.